పిల్లలకు అమ్మొద్దు, జైన్ గాని పిల్లలకు కూడా అమ్మొద్దు. ఎందుకు అమ్మొద్దు అంటే మీరు అమ్మే బుక్స్ మీరు మీరు అమ్మే బుక్స్ బయట చాలా తక్కువ దొరుకుతాయి, కానీ మీరు దానికన్నా డబల్గా అమ్ముతున్నారు. మీ మీరు ఒక సెకండ్ క్లాస్ బుక్స్ అన్ని తెచ్చి ఈడ పెట్టండి, ఎంఆర్పి రేట్ ప్రకారమే అమ్ముతున్నాం మేము, మేము ఎక్స్ట్రా తీసుకోవట్లేదని చెప్పేసి మీరు చెప్పండి. ఆ రిసీట్ మాకు చూపించండి. జిందాబాద్ జిందాబాద్ బుక్స్ అమ్మొద్దంటే కూడా బుక్స్ అమ్ముతూ పిల్లల త- తల్లిదండ్రుల నుంచి డబ్బులు తీసుకుంటున్నా CMR స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
ఎస్ఎఫ్ఐ జిందాబాద్. చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
బుక్స్ అమ్మొద్దు అని చెప్పి ఇచ్చినా కూడా బుక్స్ అమ్ముతున్న CMR స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఎస్ఎఫ్ఐ జిందాబాద్, ఎస్ఎఫ్ఐ జిందాబాద్.
సెకండ్ క్లాస్ బుక్స్ పదకొండు వేల రూపాయలు తీసుకుంటున్న CMR స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
సెకండ్ క్లాస్
మనం మేడ్చల్ మున్సిపాలిటీలోని CMR గ్రూప్ స్కూల్లో ఉన్నాము. విద్యార్థి నాయకులు ఇక్కడ స్కూల్లో అక్రమంగా బుక్స్, యూనిఫామ్ అమ్ముతారని ఆందోళన చేపట్టారు. CMR గ్రూప్స్ అంటే మనకు గుర్తొచ్చే పేరు మాజీ మంత్రి మల్లారెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి సంబంధించింది. ఆయన వార్తలోకి వచ్చిండు అంటే అదొక సెన్సేషనల్. అలాంటి ఆయనకు సంబంధించిన స్కూల్లో ప్రభుత్వ జీవోకి వ్యతిరేకంగా స్కూల్లో అధిక ఫీజులతో, అధిక రేట్లతో పేద విద్యా పేద తల్లిదండ్రుల నుంచి అధిక డబ్బు వసూలు చేస్తున్నట్టు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి జిల్లా నాయకులు సంతోష్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే భయ్య.
నమస్తే, నా పేరు సంతోష్, SFI Medchal Malkajgiri జిల్లా కార్యదర్శి. ఈరోజు మేడ్చల్ మండలంలో మేడ్చల్ మండలం కేఎల్ఆర్ వెంచర్లోని ఉన్న CMR group of institute భాగంగానే CMR school పాఠశాలలో బుక్స్ అండ్ యూనిఫామ్ అమ్ముతూ ఈరోజు బుక్స్ యూనిఫామ్ అమ్ముతూ దాదాపు ఎంఆర్పి రేట్ కాకుండా అదనంగా అమ్ముతూ పిల్లల దగ్గరనే L K G, U K G, first class, second క్లాస్తోకే దాదాపు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు దాకా ఈరోజు బుక్స్ తోటి యూనిఫామ్ తోటి డబ్బులు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు ఎంఆర్పి రేట్ ప్రకారం అమ్ముకోండి, నో లాస్ నో ప్రాపర్టీ అని చెప్పేసి ఈరోజు అధికారులు చెప్తా ఉంటే కూడా పైన పట్టణం లోన లోటారం అన్నట్టు మేము ఆ రకంగానే అమ్ముకుంటాం, మాకు ఏ ఇబ్బంది లేదని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వ ఈరోజు CMR పాఠశాల యజమాన్యం చెప్పి ఇక్కడ వచ్చిన తర్వాత విద్యార్థి తల్లిదండ్రులను మాయమాటలు చెప్పి ఈ బుక్స్ తీసుకుంటే మీ పిల్లోడు బాగా అవుతాడు, ఆ బుక్స్ తీసుకుంటే మీ పిల్లోడు బాగా అవుతాడు అని చెప్పేసి పది నుంచి పదిహేను వేలు ఈరోజు మధ్యలో ఈరోజు పాఠశాల బుక్స్ యూనిఫామ్ ఈరోజు డబ్బులు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి CMR పాఠశాలపై చర్యలు తీసుకోవాలి. దాంతోపాటుగా ఈరోజు DO కూడా ఒక సర్కిల్ ఇచ్చింది, మీరెవరు కూడా పాఠశాలలో బుక్స్ కానీ యూనిఫామ్ కానీ అమ్మొద్దని చెప్పినా కూడా ఈరోజు DO ఇచ్చిన ఆదేశాలను బేఖాతరు చేస్తూ ప్రభుత్వ ఆదేశాలుగా వ్యతిరేకంగా నడిపిస్తున్న CMR పాఠశాలపై కఠిన చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఓపీగా ఓపెన్ పర్మిషన్తో నడుపుతున్న CMR పాఠశాలను ఈరోజు గుర్తింపు ఇవ్వకుండా చేయాలని చెప్పేసి కూడా భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే మేడ్చల్ ఎంఈఓ గారికి ఇది ఐడియా లేదంటారా, చూడలేరంటారా?
ఈరోజు మేడ్చల్ ఎంఈఓ వసంత కుమారి మేడంకి ప్రతి పాఠశాలలో బుక్స్ అండ్ యూనిఫామ్ అమ్ముతున్నారని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్గా ఫోన్ చేసి చెప్పినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయకుండా తప్పించుకొని తిరిగే పరిస్థితి వచ్చింది ఈరోజు ప్రభుత్వ అధికారుల పరిస్థితి. అంటే ఎంఈఓ గారు ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎంఈఓ గారు సీరియస్గా ఉంటే, విద్యా అధికారులు సీరియస్గా పట్టించుకుంటే ఇలాంటి జరుగుతున్న దోపిడీ అరికట్టనికి అవకాశం ఉంటుంది. కానీ దోపిడీని ప్రోత్సహిస్తుందే ప్రభుత్వ విద్యాధికారులు అని చెప్పేసి మాత్రం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఇది మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే మల్లారెడ్డికి సంబంధించిన స్కూల్ కాబట్టి అధికారులు పట్టించుకోవడం లేదని మీరు భావిస్తారా?
ఈరోజు అంటే నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వ అధికారులు ఏ రకమైన ఏ అధికారంలో ఉన్నా, మంత్రి మల్లారెడ్డి మాజీ అయినా, ఈరోజు ఎమ్మెల్యే అయినా, ముఖ్యమంత్రి అయినా స్థానంలో ఉన్న ప్రభుత్వ అధికారులు నిఖరంగా ఉండాలి, ఏదైనా కూడా చర్యలు తీసుకునేటట్టు ఉండాలి. కానీ ఈరోజు మీరు అడిగినట్టే ఈరోజు మల్లారెడ్డి గారి స్కూల్ కాబట్టి మేము చెక్ చేయమని చెప్పేసి, మేము విజిట్ చేయమని చెప్పేసి చెప్పే పరిస్థితి అధికారులు వ్యవహరిస్తున్నట్టు కూడా మాకు కూడా అనుమానం వ్యక్తమవుతూ ఉన్నాయి.
ఫైనల్గా మీరు విద్యాశాఖకు ఏం చెప్పాలనుకుంటారు?
మేము ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ప్రతి ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థ పాటుగా CMR పాఠశాలలో అమ్ముతున్న CMR గుర్తింపును రద్దు చేయాలని చెప్పదలుచుకున్నాం. అట్లాగే DO, అదేవిధంగా ఎంఈఓలు, విద్యాధికారులు నామమాత్రంగా మీ సర్క్యులర్ ఇచ్చి మా మేము సర్కిల్ ఇస్తే చాలు అన్నీ బంద్ అయిపోతాయంటే ఈరోజు అది కానీ అసాధ్యం గల పని. ఈరోజు డిఓలు, ఎంఈఓలు ఈరోజు ప్రభుత్వ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో వాళ్ళు మే మేనేజ్మెంట్గా వ్యవహరిస్తున్నట్టుగానే ఆ రకంగా మా సమాధానం చెప్తా ఉన్నారు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, DO and ఎంఈఓలు మీరందరూ కలిసి విద్యాధికారులుగా ఈ దోపిడీని అరికట్టాలంటే మీరు మాత్రం సీరియస్గా పనిచేయవలసిన అవసరం ఉంటుందని చెప్పి చెప్పదలుచుకున్నాం.
ఇది సంతోష్ చెప్తున్న వివరాలు. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు దోపిడీని అరికట్టాలని ఎంఈఓ గారికి డిమాండ్ చేస్తున్నారు.
బుక్స్ యూనిఫామ్ అమ్మొద్దని DO circular ఇచ్చినా కూడా అమ్ముతున్న CMR స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
బుక్స్ యూనిఫామ్ అమ్మొద్దని చెప్పేసి DO circular ఇచ్చినా అమ్ముతున్న CMR స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
ఎంఆర్పి రేట్
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
ఎంఆర్పి రేట్ కాకుండా అదనంగా వసూలు చేస్తున్న CMR స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఎంఆర్పి రేట్ కన్నా అదనంగా వసూలు చేస్తున్న CMR స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
ఎంఆర్పి రేట్ కన్నా అదనంగా అమ్ముతున్న CMR స్కూల్ పై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
మేడం మేడం నేను ఏమంటున్నాను తెలుసా, ఇక్కడ వచ్చి మాట్లాడి మీ దగ్గరకు వచ్చి మాట్లాడితే మాకు ఏ ఇబ్బంది లేదు మేడం, మేము మాట్లాడతాం. మేము మీరు మీకు మా కక్ష కాదు, మీతో మాకు గొడవ పడాలని కూడా రాలేదు. అది కాబట్టి మెల్లగా మాట్లాడుతున్నాం మేడం. మేము మేము లొల్లి పెట్టాలా, ఇప్పుడు లొల్లి పెడదామని వచ్చినాం.
ఇది చూడు ఒకసారి, ఇక్కడ మంచి మెయింటైన్ బుక్స్.
Uniform fee one time twelve thousand.
దేని గురించి అండి ఇది?
Books done twelve thousand.
స్కూల్లో బుక్స్ అమ్మకూడదు.
నిన్నే
ఇంకో ఇది
డైరెక్ట్ నేను
ఇది బుక్స్ సంబంధించింది CMR స్కూల్లో పన్నెండు వేలు దాదాపు. అంటే ఏ క్లాస్కి? క్లాస్ చూస్తే సెకండ్ క్లాసు, సెవెంత్ క్లాస్కి పన్నెండు వేలు. ఏ రకంగా పన్నెండు వేలు తీసుకుంటారు అంటే మనం అడిగితేనేమో వీళ్ళందరూ ఇది వర్క్ బుక్స్ మేము ఎక్స్ట్రా ఇస్తున్నాం. ఎక్స్ట్రా దేనికోసం సెవెంత్ క్లాస్ పిల్లలకు?
Uniforms and schools
ఆ,
Eleven thousand five hundred and
ఉంటుందా?
Madam scales కాడికి అమ్ముతారు మేడం మీరు.
ఎందుకు
నేను చెప్తా ఏడా
అట్టలు బుక్స్ అట్టల కాడికి అమ్ముతారు.
సెవెంత్ క్లాస్ అంటే పెండింగ్ ఇది మంచి
తమ్ముడు, నేను ఇక్కడ ఏమంటారు జర ధర్నాలో ఉన్నాను.
కాదురా, ఇది చూడరా. కాదురా, బుక్స్ అమ్ముతాను, అన్ని బిల్స్ రా ఇవన్నీ.
ఆ, రాకేష్ అన్న తీసుకో.
లేబుల్ లేబుల్లో కాడికి ఒక్కొక్క శాంపిల్ పీస్ ఒక్కటి ఉందా?
ఇవన్నీ సరుకున్నావు దీన్ని.
ఎక్స్ట్రా గిన్నె సెకండ్ క్లాస్ బుక్స్ అన్ని ఉంటాయా?
ఇష్యూడ్ పెయిడ్ ఫీ పేడ్. ఒక నిమిషం, సెకండ్ క్లాస్ ఒకసారి.
సెకండ్ క్లాస్ అది. యూనిఫామ్ కూడా చూశాను నేను ఆల్రెడీ. ఇక్కడ రెండు, ఆడో రెండు పెట్టి ఆల్రెడీ మేడం ఆల్రెడీ మేడం దగ్గర పోయి వచ్చాం కదా, మీరు చెప్పినాక పోయి వచ్చి వచ్చా కదా నేను.